Megastar re entry movie Khaidi number one fifty thanks meet ని ఘనంగా నిర్వహించాలనుకుంది చిత్ర యూనిట్. అయితే ప్రీ రిలీజ్ ఫంక్షన్ కే చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ప్లేస్ దొరక్క, పర్మిషన్ దొరక్క చాలా ఇబ్బందులు పడ్డారు. అందుకే మళ్ళీ thanks meet అంటే ఇంకెన్ని ఇబ్బందులు కలుగుతాయో అని భావిస్తున్నారట. అయితే Chiranjeevi next movie Surender Reddy direction లో ఉండబోతోందన్న సంగతి తెలిసిందే. ఈ సినిమా ఓపెనింగ్ ఫంక్షన్ రోజే ఖైదీ సినిమా thanks meet కూడా ఉండబోతోందట. ఈ సినిమా ఓపెనింగ్ ఫంక్షన్ చాలా గ్రాండ్ గా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నారట. ప్రస్తుతం చిరంజీవి బుల్లితెరపై సందడి చేస్తున్నారు. మీలో ఎవరు కోటీశ్వరుడు ప్రోగ్రాం ద్వారా బుల్లితెర ప్రేక్షకుల ముందుకు వచ్చారు చిరంజీవి. అలాగే ఖైదీ సినిమా సక్సెస్ ని కూడా ఫుల్ గా ఎంజాయ్ చేస్తున్నారు. త్వరలోనే surender reddy డైరెక్షన్ లో చేయబోతున్న సినిమాని పట్టాలెక్కించే యోచనలో చిరంజీవి ఉన్నట్టు తెలుస్తోంది. ఈ సినిమాకి కూడా రామ్ చరణ్ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఈ సినిమాలో ముద్దుగుమ్మ అనుష్క హీరోయిన్ గా నటించే అవకాశాలున్నాయని తెలుస్తోంది. అంతేకాదు, చిరంజీవి లాంగ్ గ్యాప్ వచ్చిన తర్వాత ఖైదీ సినిమాలోనే డాన్సులు ఎరగదీసేశారు. ఇప్పుడు రాబోతున్న కొత్త సినిమాలో డాన్స్లతో మరింత ఊపేయబోతున్నారట. అదిరిపోయే స్టెప్పులు వేయబోతున్నారట. ఎంటర్టైన్మెంట్ తో పాటు ఓ మంచి మెసేజ్ కూడా ఈ సినిమా ద్వారా ఇచ్చేందుకు surender reddy స్టోరీ ప్రిపేర్ చేస్తున్నాడని విశ్వసనీయ వర్గాల సమాచారం.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.